గారు గతంలో ఈ ఛార్జీల మీద, అలాగే వాళ్లతో ఒప్పందం మీద, అదానీ కంపెనీతో ఒప్పందం మీద, వీటన్నిటి మీద ఆయన కేసు వేశారు. ఇప్పుడు దాని మీద అసలు సైలెన్స్. ఈ విద్యుత్ నియంత్రణ మండలి తీసుకుంటున్న ఛార్జీలు ఇవి దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్లు తాజాగా భారం పడింది. ఈ పడిన దాంట్లో తగ్గించాలని ఒక అభ్యర్థన, ఆ ధరలు నిర్ణయించడానికి ఆ ఏపీ ఇది పెడతారు ఈఆర్సీ, దాని ప్రకారం ఈ మధ్యలో ప్రజల మీద ఎనిమిది వందల కోట్లు సాలిడ్గా భారం పడింది. ఇంక ఇది కాకుండా రేపు ఇండోసోల్ అని అట్లాంటి భూములు వాళ్ళందరూ తెచ్చేవన్నీ అవి అవి ఒకవైపున ఉన్నాయి. వీటి మీద ప్రభుత్వం వైఖరి ఏంటి? భారం పడిందా లేదా? గతంలో వైసీపీ వాళ్ళ నిర్ణయాల వల్ల మా పడింది అని చెప్తారా? అవి లేకుండా చేస్తామని మీరు హామీలు వాగ్దానాలు ఇచ్చారు కదా, కొత్తగా మీరు కూడా వేస్తున్నారు ఎందుకు? సో ఈ ప్రశ్న దీని మీద వామపక్షాలనండి, కార్మిక సంఘాలు చాలాసార్లు ఆందోళన చేస్తున్నారు. వాళ్ళు ప్రతిసారి ఆ విచారణ జరిపినప్పుడు వెళ్ళి చెప్తున్నారు, కానీ సమాధానం రావటం లేదు. ఇంకోటి, స్మార్ట్ మీటర్లు కూడా ఖరీదైన స్మార్ట్ మీటర్లు మామూలు పేద ప్రజల ఇళ్లల్లో కూడా తెచ్చిపెడుతున్నారు. ఇవి భవిష్యత్తులో భారం పెంచుతాయని కూడా సందేహం ఉంది. సో విద్యుత్ మంటల మీద, విద్యుత్ అనేది చాలా కీలకమైన సున్నితమైన సమస్య ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రి అని అంటుంటారు, కానీ రెండు వేల సంవత్సరంలో విద్యుత్ శక్తి నాడు కూడా ఆయనే ముఖ్యమంత్రి. విద్యుత్ శక్తి ఉద్యమం రాష్ట్ర భవిష్యత్తును, అసలు ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం చాలా వాటిగా దారితీసిన విషయం కూడా గుర్తుపెట్టుకుంటే, విద్యుత్ శక్తి రంగంలో సాగుతున్నటువంటి ఈ భారాల విధింపు దీని మీద మాట్లాడమనాలి కదా మంత్రివర్గంలో. మంత్రులు ఎవరు ఎలక్ట్రిసిటీ వివరించట్లేదు, మనం ధర రేట్లు ఎందుకు పెట్టుకోవాలో తప్పనిసరి అనే చెప్పడం లేదు.
సరే
కాబట్టి వందల కోట్ల భారం ప్రజల మీద పడటం అన్నది చాలా సీరియస్ ఇష్యూగా ఉంది. దీని గురించి ఒక సమాధానం కూడా లేదు. ఇది ఇందాక డబ్బుల గురించి చెప్పినట్టే ఇప్పుడు అమరావతి మీద అన్న, నిన్న కూడా అమరావతి గురించి మంత్రివర్గంలో కొంత చర్చించి వేగవంతం చేయాలని చెప్పారని చెప్తున్నారు. దీని మీద అట్లాంటివి కూడా లేవు.
సరే సార్, కెసిఆర్కు కొరడా దెబ్బల, కేటీఆర్ నేపాల్ యువరాజు.
నిజంగా ఇది చాలా, అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక విధంగా ఉంటే తెలంగాణ రాజకీయాల్లో ఇది మళ్ళీ ఇంకో విధంగా ఉంటుంది. నిన్న రేవంత్ రెడ్డి చాలా సమగ్రంగా పెద్ద గోష్ఠి లాంటివి జరిపారు. మీడియా వాళ్ళు, రాజకీయ ప్రతినిధులు, రైతు సంఘాలు. అంతకుముందు నుంచి వస్తుంది కదా కాళేశ్వరం తప్పెవరిది, అలాగే బనకచర్ల అంతకుముందు రాయలసీమ కోసం మేము నీళ్ళు ఇస్తామని కేసీఆర్ జగన్కు ఇచ్చినటువంటి వాగ్దానం వల్ల ఈ పరిస్థితి వచ్చిందా, లేదా రేవంత్ రెడ్డి? ఇప్పుడు ఒకటే ప్రశ్న, కేసీఆర్ చంద్రబాబు కేసీఆర్ జగన్, చంద్రబాబు రేవంత్ రెడ్డి, ఈ కాంబినేషన్ల మధ్య యుద్ధంలాగా ఇది తయారైంది. నిన్న రేవంత్ రెడ్డి అందరితో మాట్లాడుతూ వివరంగా ఆయన ఏవో లెక్కలు చెప్పారు. ఆయన చెప్పిందంతా ఒకటే, జూరాల దగ్గరే నీళ్లు తీసుకొని ఇవన్నీ చేద్దామంటే కాదన్నారు. దాంతో అప్పటి నుంచి ఆ తర్వాత ఇటు తీసుకుందామని రాజశేఖర రెడ్డి జలయజ్ఞంలో చెప్తే దాన్ని కూడా కేసీఆర్ కాదన్నారు. చివరకు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి మేము నీళ్లు ఇస్తామని ఆయనతో ఒప్పందాలు ఇవన్నీ కూడా చేసుకున్నారు. దాని ప్రకారం వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు మేము చేసాము మాకేం తెలియదు అంటున్నారు కదా, నాకు పూర్తి అవగాహన ఉంది. కృష్ణా జలాలు ముందే తీసుకోకుండా వదిలిపెట్టడం అన్నది మీరు చేసిన పెద్ద తప్పు. ఆ తర్వాత మేడిగడ్డ ఇట్లాంటివి. కాబట్టి వీటి మీద మాట్లాడడానికి ప్రెస్ క్లబ్కి వస్తారా ఇంకొకటే ఇటువంటివి అంటున్నారు. అసెంబ్లీకి రమ్మని మేము అడిగాము, మీరు ఆరోగ్యం బాగాలేదు అంటున్నారు కాబట్టి నేనే ఫామ్ హౌస్కి వస్తా. అంటే కొత్త ప్రతిపాదన, ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఎర్రవల్లికి అసెంబ్లీ అసెంబ్లీ అక్కడే పెడదాం, లేదా మా మంత్రుల బృందం వస్తుందంతా, మా మంత్రుల బృందంతో మీరు మాట్లాడండి, మా మంత్రుల బృందానికి మీ సమాధానాలు చెప్పండి. కాదు ముఖ్యమంత్రి గారు రాకపోతే చర్చ అర్థవంతం కాదని మీరు భావిస్తే నేను కూడా వస్తా, నాకేం భయం. ఒక ఆఫర్ రేవంత్ రెడ్డి, ఎర్రవల్లికి రేవంత్ రెడ్డి ఆఫర్. ఇది అయిన తర్వాత నేను మీతో మాట్లాడాలి, మీరు రావాలి, అనుభవజ్ఞులు, మీరు సభకు వచ్చి మాట్లాడాలని నేను చెప్తుంటే కేటీఆర్ ఏం అక్కర్లేదు, ఆయన ఏం అక్కర్లేదు, ఆయనకి ఏం చేత కాదు, నేనేం మాట్లాడతాను అంటున్నాడు అని కృష్ణా జలాలు కోల్పోవడానికి, దానికి తెలంగాణకు జరిగిన నష్టానికి, మీకు జగన్తో అనుబంధం ఉంటే వేరే విధంగా ప్రేమ చూపించండి కానీ తెలంగాణకు నష్టం చేశారు. అందుకే కృష్ణా జలాల మీద వంద కొరడా దెబ్బలు కొట్టేటైతే వంద కొరడా దెబ్బల్లో తొంభై తొమ్మిది కేసీఆర్నే కొట్టాలి. అంటే అదేదో గండికోట రహస్యంలో రామారావు డబుల్ యాక్షన్లో ఉన్నప్పుడు నాదే తప్పని ఇట్లా కొరడా ఆ లెవెల్లో నిన్న రేవంత్ రెడ్డి కొరడా దెబ్బలు కేసీఆర్ కొట్టాలి అన్న పద్ధతిలో అంత సభ ఆ సభలోనే. ఇంకా రెండోది కేటీఆరే కేసీఆర్ అక్కర్లేదన్నారని, కేసీఆర్ అక్కర్లేదన్నాడు. అక్కడెక్కడో నేపాల్ యువరాజు, అతని పేరు దీపక్ సంథింగ్ ఉంది, దీప్ దీపేన్ వర్మ దీపేన్ వర్మ అని ఆయన రెండు వేల పదకొండులో హఠాత్తుగా ఆ రాజకుటుంబం మొత్తాన్ని కూడా కాల్చేస్తాడు. అది ఒక విషాదకరమైన ఘటన. సో ఆ మొత్తం కుటుంబాన్ని కాల్చేసిన నేపాల్ యువరాజులాగా మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత అతనే రాజు అయ్యాడు. రాజు అవ్వలేదు, వాళ్ళ బాబాయ్ అయ్యాడు. అది పెద్ద కాన్స్పిరసీ థీరీ. కానీ ఎందుకు వచ్చిందో కానీ రాజుగారి కొలుకూటంలో లాగా కొరడా దెబ్బలు, రెండోది కేటీఆర్ నేపాల్ యువరాజులాగా చేశాడు అనే వచ్చే విధంగా ఆయన నిన్న చాలా మాట్లాడాడు. ఇతర విషయాలు డెఫినెట్గా ఎర్రవల్లికి ఫామ్ హౌస్లో రేవంత్ రెడ్డికి ఎంట్రీ ఉంటుందని నేను అనుకోను, బహుశా ఆ ఇన్విటేషన్ కూడా ఉండదు. కానీ ఎందుకు ఈ రాజకీయమైన మాటల్లో ఈ కొరడా దెబ్బల దాకా రాజకుటుంబాలు, హత్యాకాండాలు, ఇవన్నీ మాటలన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి? ఈ అనుబంధాల విషయానికి వస్తే ఇదిగో వీళ్ళిద్దరు ఆయనకు ఆయన దత్తపుత్రుడు, ఈయనకి ఈయన అంటుంటే షర్మిల వచ్చి చంద్రబాబుకే జగన్ దత్తపుత్రుడని చాలా విచిత్రంగా పోతున్నాయి. కుటుంబాలు, మనుషులు, వాళ్ళ మధ్య తిట్ల రాజకీయాలు మారిపోయాక ఎవరెవరినో ఏదేదో అనుకుంటున్నారు. నిజంగా అయితే రెండు రాష్ట్రాలు కూర్చొని మోదీ గారు కూర్చోబెట్టి, లేదా కేంద్ర జలవనరుల శాఖ మంత్రి కూర్చోబెట్టి ఒక హేతుబద్ధమైన పరిష్కారం కావాలి. ఇక్కడ ఈ రాజకుమారులు అక్కర్లేదు, కొరడాలు అక్కర్లేదు, ఈ తుపాకులు ఇవి కూడా అక్కర్లేదు. ఇవేమి నిలబడవు, ఇవి మసాలాకే పనికొస్తాయి.
అవును, right
మిర్చి మసాలా లాగా అలాంటి మాటలకు పనికొస్తాయి తప్ప ఈ సవాళ్ళ వల్ల ఏం ప్రయోజనం లేదు.
right thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine news.